Y.C.P. మాజీ M.L.A. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి పోర్టును అడ్డాగా చేసుకుని అక్రమాలకు పాల్పడ్డారని కాకినాడ రూరల్ M.L.A. పంతం నానాజీ ధ్వజమెత్తారు. కాకినాడ పోర్టులో చెక్పోస్ట్ ఏర్పాటు చేస్తే అంత భయం ఎందుకని ప్రశ్నించారు. కాకినాడ పోర్టులో సక్రమంగా వ్యాపారం చేసుకునే వారికి ఎలాంటి ఇబ్బందులు ఉండవని నానాజీ భరోసానిచ్చారు.
మిల్లులు లేకుండా, వ్యాపారం లేకుండా మీ బాబు రైస్ మిల్లుకి అసోసియేషన్ ప్రెసిడెంట్ ఎందుకు? ఇప్పుడు నీ తమ్ముడు రైస్ మిల్లు అసోసియేషన్కి ప్రెసిడెంట్ ఎందుకు? మొత్తం టోటల్గా Y.C.P. ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇక్కడే ఒక కేంద్రంగా ఒక ముఖ్యమంత్రి యొక్క అడ్డా ఇక చంద్రశేఖర రెడ్డి ద్వారానే స్మగ్లింగ్ కేంద్రంగా కాదు. పోర్టు దగ్గర చెక్ పోస్ట్ పెడితే నీకెందుకు కంగారు? ఎవరైనా వ్యాపారం చేయించావా 5 సంవత్సరాలు నువ్వు తప్ప? ఇతో పాటు ఆ తోడు కన్నబాబు ఒకడు, ఇద్దరు కలిసి దోషు తిన్నారు. అసలు కాకినాడ పోర్టు పరువు తీసిన ద్వారంపూడి కుటుంబం కాదా? మళ్ళా ఎక్కడన్నా పీడిఎస్ బియ్యం వేరే దేశాలకు కానీ అమ్మడానికి కానీ ప్రయత్నం చేస్తే చొక్కాతో యాంకర్కి ఎలా తీసేస్తాం.